హాయ్ అండి, @Bhavika8732 అండి. నేనైతే కొత్తిమీర చట్నీ చేసి చూపిస్తున్నా చూడండి. ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను, జీలకర్ర, ఆవాలు, మెంతులు తీసుకొని ఇది కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నా చూడండి. ఇంకా ఇవి పోపుకండి, జీలకర్ర మెంతులు అంతా చూపించాను కదా. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి కడిగి క్లీన్గా నానబెట్టి పెట్టుకున్నా. కొత్తిమీర నీట్గా కడిగేసి నీట్గా ఇదే విధంగా సన్నగా తరిగేసుకొని చట్నీ ఇది చింతపండు, సాల్టు, కొత్తిమీర వేసి పేస్ట్ చేసుకున్నానండి. చేసి పెట్టుకున్నా కదా, మిక్సీలో చూపించాను కదా. ఆ విధంగా చింతపండు, సాల్ట్ అంతేనండి. ఇంకా ఇవి తిరువాత వేసుకుందామండి. చూడండి, ఈజీగా అయిపోతుందండి చట్నీ, కొత్తిమీర చట్నీ, కొరియాండర్ చట్నీ పచ్చడి అండి, coriander leaf chutney అండి ఇది. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా ఒక రెండు పెద్ద తెల్లగడ్డలు తీసుకొని ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, ఒక చిటికెడు మెంతులు అంతా తిరువాతకేసి ఇంగ వేసిన ఇప్పుడు చూసారా అండి. ఇంగువ కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. ఈ కొత్తిమీర ఇదంతా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, తగినంత సాల్ట్ వేసి ఇంకా ఈ పోపులో వేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇది బాగా తిరువాతకి వేసుకోండి. కొంచెం కచ్చా పచ్చగా కొట్టేసుకొని చూడండి, పసుపు, మిరప్పొడి అండి, కావాల్సినంత వేసుకునండి. నేనైతే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. ఒక కట్టకైతే ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. ఈ విధంగా తిరువాతకి వేసేసినాక పసుపు, ఇదండి మెంతులు, జీలకర్ర, ఆవాలండి. నేను పొడి కొట్టుకున్నా, ఫ్రై చేసి ఏం చేసి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది కంపల్సరీ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా తొందరగా అయిపోతుందండి కొత్తిమీర పచ్చడి. ఈ విధంగా మనం తిరువాత వేసుకున్నాం కదా, ఈ పోపులో ఈ విధంగా బాగా కలర్ వచ్చే వరకు వేయించండి. ఆయిల్ అంతా పైకి తేలే వరకు వేయించండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే 2 వారాలైనా చెడిపోదండి, బాగా నిలువ ఉండాలంటే గిన. ఈ విధంగా చూడండి, బాగా చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా బాగా ఫ్రై ఈ పోపులోనే తిరువాతలో వేసేసి చట్నీని మిక్సీకి వేసిన ఈ కొత్తిమీర మిశ్రమాన్ని వేసి ఈ విధంగా మనము బాగా ఏం చేసుకున్నామంటే సరిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడర్ ఒక స్పూన్ వేసినానండి నేను. ఇంగువ కంపల్సరీ ఇంగు వేసుకోండి. చూడండి, కలిపి తిని చూపిస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకున్నాను నేను. అన్నం అయితే వేడిగా ఉందండి, చట్నీ కూడా వేడిగానే ఉంది కదా, కలిపే కొంచెం చేయి కాలుతా ఉంది. ఈ విధంగా కలిపి ఫస్ట్ మా పిల్లలు ఇట్లా చట్నీ చేసినప్పుడు నెయ్యి వేసుకొని ఫస్ట్ వాళ్ళు తినేస్తారు, 2-3 ముద్దలు బాగా ఇష్టంగా తింటారు. చూడండి, చేసి నేను పెడుతున్నాను మా అబ్బాయికి, వాళ్ళు వచ్చినారు తినడానికి. బాగుండిందండి, టేస్ట్ చాలా బాగుండింది. తొందరగా అయిపోతుంది. ఒక కట్ట కొత్తిమీర తీసుకొని ఏమి కూరలు లేకపోయినా ఇట్లా ఈజీగా చేసేసుకొని అప్పుడప్పుడు తినేసేయచ్చండి. బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ట్రై చేయండి మీరు కూడా, తొందరగా అయిపోతుందండి. Quickly and easy process and బాగా టేస్టీగా ఉంటుందండి. వెరీ టేస్టీగా ఉంది. ఇది డిఫరెంట్ మెథడ్ అండి. ఈ కొత్తిమీర చట్నీ నేను చేసిండేది చాలా బాగుంది అని చెప్తున్నారండి. ఓకే అండి, బాయ్ అండి. లైక్ చేయండి.